ఆ కాలంలో ఇజ్రాయేళ్లకు మరి దావీదు సౌ దావీదు రాజుగా సౌలు రాజుగా ఉన్నాడు. ఆ సౌలు రాజుగా ఉన్న కాలంలో దావీదు మరి ఫిలిష్తీయుల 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 సైన్యాధిపతి అయిన గొల్యాతు, ఆ ధీరుని ఆ వీరుణ్ణి మరి దావీదు చంపడం వలన ఇజ్రాయెల్ తరపున దావీదు ద్వారా దేవుడు యుద్ధం చేయించడం వలన దావీదుకి గొప్ప పేరు వస్తుంది. అదే కాకుండా దావీదు ఒక మంచి భయభక్తులు కలిగిన అందమైన విశ్వాసము, భక్తి, మరి దే మరి త్యాగము, తన పశువులను కాపాడుకునేంత త్యాగము, మరి ఎలాంటి సింహాల నోట నుండి మరి క్రూర మృగాల నోట నుండి తన పశువులను కూడా కాపాడుకున్న మంచి కాపరి, బాధ్యత కలిగిన వ్యక్తి. కాబట్టి ఆ విషయాన్ని దేవుడు మన మన మనకున్న ప్రవర్తన బట్టే దేవుడు మనల్ని ఎన్నుకుంటాడు. మనకున్న మంచి మనసుని బట్టే దేవుడు మనల్ని ఎన్నుకుంటాడు. ఫస్ట్ మన స్థితి చూస్తాడు, మన ప్రవర్తన చూస్తాడు, మన ఆలోచనలు చూస్తాడు, మనం ఏ విధంగా ఎదుగుతాము అనే దాన్ని బట్టే దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు. కాబట్టి ఆ విధంగా దావీదు ఉండడం వలన దేవుడు ఏం చేశాడు, దావీదు ద్వారా ఇజ్రాయేలులకు మరి ఫిలిష్తీయులకు మధ్య యుద్ధం జరుగుతున్నప్పుడు అప్పుడు విడిపిస్తాడు. ఆ యుద్ధంలో ఇతను గెలుస్తాడు. ఆ విధంగా సౌలు దగ్గర సౌలు యొద్దకు దావీదు వస్తాడు. వచ్చిన తర్వాత అక్కడ మరి సౌలుకి కొంచెం ఆరోగ్యం మంచిగా ఉండదు. మధ్యలో మధ్యలో సాతాను పట్టడం వలన అతను సాతాను చేత పీడించబడినప్పుడల్లా పడిపోతుంటాడు. కాబట్టి ఆ టైంలో మరి దావీదు గారు వచ్చి సన్నాయి వాయిస్తాడు. సన్నాయి వాయిస్తూ అతన్ని మళ్ళీ ఉత్తేజపరుస్తాడు సౌలుని. ఆ విధంగా కొన్ని సంవత్సరాల తర్వాత అక్కడ ఉన్నాక తర్వాత అక్కడ మరి సౌలుకు మరి పిల్లలు ఉంటారు. ఇప్పుడు సౌలు యొక్క పరిచయం చూసుకుందాం. సమూయేలు గ్ర మొదటి సమూయేలు గ్రంథం పద్నాలుగో అధ్యాయం, మొదటి సమూయేలు పద్నాలుగో అధ్యాయం, మొదటి సమూయేలు పద్నాలుగు నలభై తొమ్మిది. సౌలునకు పుట్టిన కుమారులు పేర్లు ఏవనగా యోనాతాను, ఇష్వి, మెల్కీషూవ. అతని ఇద్దరు కుమార్తెల పేర్లు ఏవనగా పెద్దదాని పేరు మేరబు, చిన్నదాని పేరు మీకాలు. సౌలు యొక్క భార్యకు అహినోయమని పేరు. సౌలు యొక్క భార్య పేరు ఎవరు? అహినోయమి అహినోయమని అహినోయమని సౌలు భార్య. సౌలు యొక్క పెద్ద కుమారుని పేరు యోనాతాను. సౌలు యొక్క పెద్ద కుమారుని పేరు యోనాతాను.
రెండో కుమారుని పేరు ఇష్వి మెల్కిషూవా, ఇష్వి మెల్కిషూవా. పెద్ద కుమార్తె పేరు మేరబు, రెండవ కుమార్తె చిన్న కుమార్తె పేరు మీకాలు. పెద్ద కుమార్తె పేరు మేరబు, చిన్న కుమార్తె పేరు మీకాలు. ఓకేనా? పెద్ద కుమారుని పేరు యోనాతాను, రెండో కుమారుని పేరు ఇష్వి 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 మెల్కిషువా, ఇష్వి మెల్కిషువా ఇది అంటారు కావచ్చు. ఓకేనా? మరి భార్య పేరు అహినోయి మైని, అహినోయి మైని, అహినోయి మైని. ఓకేనా? ఇది వాళ్ళ యొక్క పరిచయం. అయితే ఇలా ఉంటున్నప్పుడు సౌలు దావీదు అక్కడ మరి యవనంలో ఉన్నాడు, మరి ఎదుగుతూ ఉన్నాడు. అలా ఎదుగుతున్న సమయంలో మరి తన దగ్గర తన కుమార్తె అయిన మేరబు కానీ, పెద్దదా పెద్ద ఆమె మేరబు కానీ, చిన్న ఆమె మీకాలు, వీళ్ళిద్దరు కూడా వీళ్ళు కూడా యవనంలో ఉన్నాడు ఉన్నారు. మరి ఆ అంతఃపురంలో వాళ్ళు చిన్నప్పటి నుండి మరి రాజు కాబట్టి, రాజు కుటుంబంలో ఉన్నారు కాబట్టి చాలా అద్భుతంగాను సుఖజీవనాన్ని అందంగా యవనంగా సుఖ విశాలమైన జీవి జీవనంలో వాళ్ళు ఉంటున్నారు. అలాంటి టైంలో మరి దావీదు వాళ్ళ దగ్గర ఉండడం వలన, వాళ్ళకు పరిచర్య చేయడం వలన ఆ విషయాన్ని మరి మీకాలు అతని ప్రేమిస్తుంది. మీకాలు దావీదును ప్రేమిస్తుంది. అతను వస్తూ ఉండడము, సన్నాయి వాయిస్తూ ఉండడము, మళ్ళీ బయటికి వెళ్ళి యుద్ధాలు చేస్తూ ఉండడము, ఈ విధంగా అతనికి ఒక మంచి పేరు ఉండడం వలన
వీళ్ళందరూ ఎవరి పిల్లలు అన్నట్టు? వీళ్ళు నలుగురు సౌలు పిల్లలా?
సౌలు పిల్లలు, సౌలు సౌలు వద్దనే ఉంటాడు దావీదు కూడా.
ఆయనకి ఎంతమంది కుమారులు, ఎంతమంది కుమార్తెలు? మళ్ళీ ఒకసారి చెప్పు. పేర్లు చెప్పకు.
సౌలుకు ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమార్తెలు.
ఆ
సౌలుకు ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమార్తెలు. ఆ సౌలు యొద్ద యవ్వనంలో ఈ దావీదు వచ్చి ఉంటాడు.
అట్లా చెప్పాలి.
ఓకేనా? అలాగే చెప్పాను ఫస్ట్. సౌలు యొద్దకి దావీదు వచ్చి ఉంటాడు, అక్కడ పరిచర్య చేస్తాడు దావీదు యొద్ద. అయితే ఆ సౌలు ఆ కాలంలో రాజుగా ఉన్నాడు పిల్ ఇజ్రాయేలుకు.
సౌలు.
సౌలుకు సౌలు ఇజ్రాయేలుకు రాజుగా ఉన్న కాలంలో
ఈ దావీదు ఏ విధంగా రావడం జరిగిందని కూడా చెప్పక్క.
చెప్పిన దావీదు ఏ విధంగా వచ్చిండని చెప్పిన కదా, ఫిలిష్తీయులకు గొల్యాతును చంపి చంపడం వలన అతనికి గొప్ప పేరు వస్తుంది.
గొల్యాతుని చంపి
ఆ పేరు రావడం వలన అతను సన్నాయి వాయించడం వలన ఈ సౌలుకు మరి సా మధ్యలో మధ్యలో దెయ్యం బట్టి
సౌలు ఒక మాట చెప్తాడు కదా, ఒక ఈయనను చంపిన వానికి నా బిడ్డనిచ్చి పెళ్లి చేస్తాను చెప్తాడు.
అది తర్వాత
అది అప్పుడు వాళ్ళ చిన్నతనం కదా పిన్ని, అప్పుడు అన్నాడు.
అది చిన్నతనం, అది చిన్నతనంలో. అయితే ఆ విధంగా ఇలా ఉండడం వలన కొన్ని కొన్ని ఇట్లా జరుగుతున్న సమయంలో అతనికి ఆత్మ రావడము, పడిపోవడము అలా జరుగుతుంది అనమాట. సౌలు జరుగుతున్నప్పుడు ఈ సౌలు దావు దావీదుని తీసుకొచ్చి సన్నాయి వాయించినప్పుడు అప్పుడు అతనికి దెయ్యం వెళ్ళిపోతుంది. అట్లా దానికోసము ఇతను తీసుకొచ్చుకుంటారు. తర్వాత తర్వాత యుద్ధాలు జరుగుతూ ఉంటాయి. అలా ఇలా వీళ్ళ దగ్గర పెరుగుతూ ఉంటాడు, సౌలు దగ్గర పెరుగుతూ ఉంటాడు దావీదు. యుద్ధాలు జరుగుతున్నప్పుడు యుద్ధాలకు వెళ్ళడము, ఫిలిస్తీన్లతో యుద్ధాలు చేయడం, ఇలా జరుగుతున్న సమయంలో మరి పెరిగి పెద్ద అవుతున్నప్పుడు సౌలుకు మరి దావీదు పైన విషచూపం అనేది విషచూపు అనేది ఏర్పడుతుంది. ఎందుకు ఏర్పడుతుంది అంటే మధ్యలో ఒక యుద్ధం అనేది జరుగుతుంది.